Pratapa Simha.
విరాజో అధిపురుషః సజాతో అత్యరిష్టత పశ్చాద్వో విపతో పురః తత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్య
మీరు ముగ్గురు మళ్ళీ
సప్తాస్యాసన్ పరిదయः సప్త సమిదః కృతాः దేవా యజ్ఞం తన్వానాः అబద్ధం పురుషం పశుం
శుక్లాం అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. భగవత్ ఆజ్ఞయ భగవత్ కైంకర్య రూపం అస్మిన్ వర్తమాన వ్యవహారికే చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే శ్రీ విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే సప్తమ్యాం శుభతిథౌ స్థిరవాసర యుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ పునగలోలగోత్రోద్భవస్య యజమానస్య పుష్యమి నక్షత్రే కర్కాటకరాశోచారస్య చంద్రబాబు నాయుడు నామధేయస్య ధర్మపత్న్యాः భువనేశ్వరీదేవి నామ్యాः కుమారస్య లోకేష్ నాయుడు నామధేయస్య భరణి నక్షత్ర జాతస్య లోకేష్ నాయుడు నామధేయస్య ధర్మపత్న్యాः బ్రహ్మణి నామ్యాः దేవాంశ నామధేయస్య సహ కుటుంబస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీశైలస్థిత మల్లికార్జున పాద సమీపే స్థిత కృష్ణవేణ్యాం అద్య యః శ్రీ వేట వెంకటేశ్వర స్వామినః పాద ఆరవింద ఆగమన సందర్భేన అద్య శ్రీ కృష్ణవేణి నద్యాం మహామంగళారతి పూజాంచ కరిష్యే. తదంగ ఆరీప్సితస్య కర్మణః నిర్విఘ్నత సిద్ధ్యర్థం శ్రీ మహాగణపతి పూజాంచ కరిష్యే. మహాగణపతి పూజాంచ కరిష్యే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతి
ధ్యాయామి ధ్యానం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః.
ఆవాహయామి సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి సమర్పయామి.
అర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధాచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి తమలపాకుతో రెండు చుక్కలు నీళ్ళు అలా సమర్పయామి.
బోధకస్థానం
తదంగ శుద్ధాచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఊర్ధ్వపుండం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. పరిమళ గంధాన్ ధారయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. హరిద్రా కుంకుమం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. పుష్పమాలికాం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. సుముఖాయ నమః. ఏకదంతాయ నమః. కపిలాయ నమః. గజకర్ణికాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్షాయ నమః. బాలచంద్రాయ నమః.
వక్రతుండాయ నమః. స్కందాగ్రజాయ నమః.
స్కందపూర్వనాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షర పూజాం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి.
సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం
శుద్ధ సమర్పయామి. అన్న అన్నీళ్ళు మహేంద్రన్న సార్ అలా చూపించండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. దీపార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. సరే బెల్లం మీద నీళ్లు జల్లండి అన్న మహేంద్రన్న.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వోపచార పూజార్థం యథాభాగతః గుడకండం నివేదయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. హారతి సార్ ఇలా వదిలేండి నా చేతి హారతి.
అంతే అంతే.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనాయ శివాయ శ్రీవరమూర్తయే నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః.
ఆనందకర్పూరమంగళ నీరాజనం సమర్పయామి.
నమస్కరోమి రక్షాం ధారయామి. గోవిందా. నమస్కారం చేసుకుని శ్రీ మహాగణాధిపతయే నమః. యథాస్థానమిదాచకం ప్రతిష్టాపయామి. శోభనార్థే నీళ్ళల్లో వదిలేదు తట్టతో సహా. శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వోపద యథాస్థానమిదాచకం ప్రతిష్టాపయామి. శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ. ఇమం మే గంగే యమునే సరస్వతి శతత్రిస్తమగం అసిక్నియామరుత్రుతే విదస్తయార్జీకీయే శృణుహ్యాశుషోమయా.
ఓం శ్రీ గంగా దేవతాభ్యో నమః. గంధం సమర్పయామి.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
శ్రీ గంగాయై నమః.
ఓం జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందే యంగామశ్వం పురుషానహం అశ్వపూర్వాం మృతమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపస్వయే శ్రీర్మా దేవీర్జుషతాం తాం సోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతి తృప్తాం తర్పయంతే పద్మే స్థితాం కొబ్బరికాయ.
పద్మవర్ణాం
లోకే దేవతిష్ఠాపదారాం
తాం పద్మినీం శరణమహం.
గంగమ్మ లాగేసుకో.
ప్రపద్యే.
ఇలాగే తట్టతో అలా వేసేయండి.
నిమేనస్య తాంతావృళే
ఆదిత్యవర్ణే తపసోతి జాతో మన వస్త్రమన్న చాటవాయనం చాటవాయనం.
వస్త్రం వస్త్రం వస్త్రం
ఫలాని తపసానుదంతు
అమ్మవారు మా ఊరికి మొట్టమొదటిసారిగా వచ్చింది సార్. పసుపు కుంకుమతో సహా కలిపి చాటవాయనంగా అమ్మవారికి వాయనం ఇస్తున్నాం.
చాటతో అమ్మకి వాయనం.
ఓం యువం వస్త్రాణి పీవసావసాధే యువో రక్షిత్రామంతవో హసర్గాః అవాతిరితమనృతాని విశ్వ హృతేన మిత్రావరుణా సదేదే.
చాటతోనే వేసేయండి.
ఓం రాజంచాభిశ్రీ
ఇప్పుడు
గంగకు హారతిచ్చి ఈ ప్లేట్తో సహా నీళ్ళలో పాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యోదానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి.
ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యోదాని సర్వమంగళ
మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితా.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
అన్న పూలు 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 సార్ వాళ్ళకి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగ భద్రా చ కృష్ణ వేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితాః. ఇదం కృష్ణవేణ్యాం ఆరాధన అనంతరం వేదోక్త సువర్ణ మంత్ర పుష్పాంజలి పూజాం సమర్పయామి. ఓం ఇమం మే గంగే యమునే సరస్వతి శతద్రిస్తోమగం సచ దాపరిష్ణియా అసిగ్నియా మరుద్వృదే వితస్తయార్జీకియే శృణుయ్య.
దీనికి
ఆశీర్వచ.
వస్తారు వస్తారు, రండి, మీరు రండి.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కుప్పం ముద్దుబిడ్డ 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 నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
లేడీస్ అందరూ ఉన్నారు, ఒక్కసారి.
చిన్న ఆశీర్వాదం మన బ్యాటరీ
ఓకే. నమస్కారం.
జయతు జయతు కామాబ్ధిగిరివాసం, జయతు జయతు శ్రీ వెంకటేశ్వరం, జయతు జయతు శ్రీమంగాపాలనం, జయతు జయతు శ్రీనివాస
వెంకటేశ్వర వేటకై వచ్చి నిలబడి
సమేత శ్రీ అలమేల్ మంగా బ్యాట్రాయ స్వామి.
నా ఆన్లో ఉంది కదా, నాది రావట్లేదా?
ఇక్కడ 207 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత మన కుప్పం బ్రాంచ్ కనిపిస్తుంది.
డ్రాన్ టు స్కేల్ కాదు సార్ ఇది.
ఓకే, రఫ్గా వేసారు.
అంటే ఇదంతా ఏపీ వారెమ్స్ సైట్ మీద పెట్టేసి.
ఓకే,
ఇది గమనించండి సార్, ఈ ఫ్లో కూడా ఈ all flows are captured real time.
నేను ఈ ఎక్కడికక్కడ వాటర్ వచ్చేటివి, రిజర్వాయర్స్ అన్నీ ఫిలప్ అయ్యేటివి సీసీటీవీ కెమెరాలు కూడా పెట్టి అక్కడక్కడ ఎగ్జిబిషన్స్ పెట్టి లైవ్ డెమాన్స్ట్రేషన్ పెడతాం.
అర్థం కాలేదు సార్. అంటే you want like let's ఇక్కడ
ఇక్కడ అన్నీ కూడా పెట్టి ఒక నాలెడ్జ్ కోసరం వాటర్ సెక్యూరిటీ అంటే ఏంటి, వాటర్ అంటే ఏంటి, పిల్లలందరూ కానీ పెద్దవాళ్ళు కానీ వస్తే డిఫరెంట్ ప్లేసెస్లో కాన్స్టిట్యున్సీలో ఒక చిన్న ఇది, జిల్లాలో ఒకటి, స్టేట్ అంతా కూడా పెట్టి ఇవన్నీ కూడా మ్యాప్లు కాకుండా యాక్చువల్ లైవ్ డెమో చూపించేస్తే నాయుడు మీకు అప్పుడు ఏమవుతుందంటే ఇది ఒక చరిత్ర, దాంట్లో హిస్టరీ కూడా రాస్తాం.
ఓకే ఓకే లైవ్ డెమో వచ్చేటట్టు సార్. ఇది ఉందనుకోండి సార్, ఇది
చెప్తున్నారు సార్.
ఎప్పుడెప్పుడు స్టార్ట్ అయింది, ఎట్లొచ్చింది, ఎక్కడికెప్పుడు అయింది, ఎంత డబ్బులు ఖర్చు పెట్టాం, ఈరోజు దీనివల్ల ఇంపాక్ట్ ఏంటి అనేది ప్రజలకు రిమైండ్ చేయండి.
ఒకటి రెండు పాయింట్లు కూడా టూరిజం కింద కూడా డెవలప్ చేద్దాం అన్నారు.
ఒకటి రెండు పాయింట్లు కాదు, ఎవ్రీవేర్ ఒక మ్యాప్.
ఎవ్రీ పాయింట్. ఓకే,
మ్యాప్ అంటే ఎలక్ట్రానిక్ ఇది డిస్ప్లే ఎగ్జిబిషన్ పెట్టి ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక 2-3 కోట్లు ఖర్చు పెట్టి చేస్తే ఆడికొచ్చి నేర్చుకుంటారు ఏంటి దీని చరిత్ర.
జనాలు కూడా బాగా వస్తున్నారండి చూడడానికి కూడా.
లైవ్ ఉంది కాబట్టి ఈరోజు నీళ్లు ఎక్కడున్నాయో కూడా తెలుస్తుంది.
ఇంట్రెస్ట్ సెన్స్
ఇప్పుడు ఇవన్నీ లైవ్ ఫ్లోస్ సార్.
అంటే యాజ్ ఆన్ టుడే నువ్వు చేస్తున్న మ్యాప్లో చూపిస్తున్నావు, నేను లైవ్ సీసీటీవీ కెమెరాలో వచ్చేది పెట్టేస్తే పలానా దగ్గర ఇంత వాటర్ వస్తుంది, ఇన్ని
లైవ్ వాటర్
సీసీటీవీలు పెట్టలేదు.
కిలోమీటర్, ఏ కిలోమీటర్ కావాలంటే ఆ కిలోమీటర్ నువ్వు చూసుకోవచ్చు.
సీసీటీవీ పెట్టలేదు, అవి పెడతాం.
ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అన్నమాట.
అది పెట్టడం కూడా కాదు, మ్యూజియం కూడా స్టార్ట్ చేయాలి. లేకపోతే ఎట్లా చూస్తారు?
యువతకు తెలవాలి ఇవన్నీ కష్టపడినది భావితరాలకి.
ఇవన్నీ భావితరాలకి అర్థం కావాలి, స్టూడెంట్స్ అసోసియేట్ కావాలి. What is right, what is wrong, water ఏంటి,
ఇమాజినేటివ్గా చేయాలి
కాలేజీ స్టూడెంట్స్కి అందరికీ.
నేచర్ని ఎట్లా ఇది చేయాలి, అసోసియేట్ కావాలి.
ఇక్కడ నుంచి మన అడవిపల్లి రిజర్వాయర్ తీసుకుంటాం సార్.